Let's have the video, please.
Lady super star Vijayashanti 4 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ వెండితెర ప్రస్థానం, వందల్లో విజయాలు, ఎవరెస్ట్ అంత కీర్తి. సరిగ్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికీ action queen of Indian cinema, one and only lady super star Vijayashanti గారు.
ఇలా ప్రతి ఒక్కరూ నాకెందుకు లేని ఊరుకోబట్టే 2 లక్షల మంది ఉన్న ఊళ్ళో ఒక బజారు గుండా రాజ్యం వెళ్తున్నాడు.
ఊరి ఆకాశానికి ద్వారా గుత్తానికి చేసి ఇట్లాంటి వాళ్ళు ఏ ఖాతాలోకి వస్తారా?
లంచం ఇస్తే గానీ పెళ్ళ పక్కలో పడుకోనని నీలాంటి వాళ్ళని సెటరైట్ చేయడానికి నా దగ్గర ఓ ప్రొసీజర్ ఉందిరా. మా ఈ ప్రతిఘటనతో నీ గూండారాజ్యం అంతం కావాలి.
లెజెండరీ డైరెక్టర్ భారతీ రాజా గారు వెండి తెరకు అందించిన బహుమతి మన Vijayashanti. తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ ఇలా అన్నింటా విజయాలు.
మిస్టర్ కాశీపతి, కాకి వనంలో కలుపు మొక్కలు ఏరేయడానికి వచ్చిందాన్ని నన్నంత తక్కువగా అంచనా వేయకు. చూడరా చూడు, రెండు కళ్ళు బాగా తెరుచుకుని చూడు. నేనే నీ పాలిటి మృత్యుదేవని.
ఒకవైపు గ్లామర్ పాత్రలు, మరోవైపు గుండెల్లో నిలిచిపోయే విమెన్ ఓరియంటెడ్ ఫిలిమ్స్, రెండింటినీ పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసి torch bearer of women in cinema అని ప్రూవ్ చేశారు.
జన్మనిచ్చిన తండ్రి కళ్ళ ముందే కన్ను మూస్తే కన్నీటిని కనురెప్పలు చాటును దాచుకుని ఆ దుర్మార్గుల్ని ఎదుర్కొంటున్నాను.
ఒక ఆడదాని ఇజ్జత్ తీయనికి ఎంత పెద్ద కోట్లు కావాలా సార్? ఎంతమంది చదువుకున్న వాళ్ళు కావాలా సార్? ఎన్ని అబద్ధాలు కావాలా? ఎంత డ్రామా కావాలా?
డబ్బుతో అధికారంతో న్యాయానికి మళ్ళీ మరోసారి మరణ శాసనం చదివారు. I pity your justice. ఖామోష్!
అప్పటి స్టార్ హీరోస్ కు ఈక్వల్ ఫ్యాన్ బేస్ ఉన్న స్టార్ యాక్ట్రెస్ మన Vijayashanti గారు.
ఒక మహాకవి కావ్యంలో కనిపించే అందం, ఒక చిత్రకారుడి శిల్పి నుంచి పుట్టిన సౌందర్యం నేను సంతోషించుకోవాలి.
మీరు ప్యాంట్లో కంటే చీరలో చాలా బాగున్నారండి. హాయ్.
I'm sorry, I have no time.
Khadi శారీలో అయినా ఖాకీ డ్రెస్ లో అయినా విలక్షణ నటనతో ఇంటిల్లిపాదిని మెప్పించారు. జాతీయ ఉత్తమ నటి పురస్కారం అందుకున్న విశ్వనట భారతి మన Vijayashanti గారు.
నాకు పదవి కంటే ప్రజాసేవే ముఖ్యం. ఈ దేశంలో ప్రతి ఆడది మూడు ముళ్ళ కోసం బ్రతుకుతుంది. నేను ఈ మూడు రంగుల జెండా కోసం బ్రతుకుతాను.
దాదాపు 14 ఏళ్లు వెండి తెరకు వనవాసం చేసి సరిలేరు నీకెవ్వరు అంటూ బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు మరోసారి కాకి చొక్కాలో నందమూరి హీరోతో మన ముందుకు పవర్ఫుల్ వైజయంతిగా రాబోతున్నారు. ఎప్పటికీ తగ్గని ఎనర్జీ, ఏమాత్రం చెరగని super star charisma. Real life అయినా రియల్ లైఫ్ అయినా ఎప్పటికీ lady super star Vijayashanti madam గారికి thank you. We are waiting to see more from you.
Yes, ఆనాటికి ఈనాటికి చెక్కు చెదరనటువంటి గ్లామర్తో, డెడికేషన్తో మనల్ని ఎంటర్టైన్ చేస్తూ దూసుకుని వెళ్తున్నటువంటి మా లేడీ సూపర్ స్టార్ Vijayashanti గారికి.